మనం ఎటువంటి ఆర్నమెంట్స్ తీసుకున్నప్పటికీ కూడా వాటి బిల్స్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తూ ఉండాలండి. ఇది ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. సో మనం ఏ గోల్డ్ షాప్లో అయితే ఆర్నమెంట్ తీసుకుంటామో అక్కడే రిటర్న్ ఇచ్చి అగైన్ గోల్డ్ కనుక పర్చేస్ చేస్తే మనకి the same day 1 gram rate అయితే ఎంతైతే ఉందో అంతైతే ఇష్యూ చేస్తారు. లేదు మనకి కనుక అమౌంట్ బైబ్యాక్ కావాలి అనుకుంటే మనకి 1 ల్యాక్కి 3% అయితే, అంటే 1 ల్యాక్కి 3,000 అయితే వాళ్ళు రిటర్న్ తీసుకుంటారండి. సో అలా మనకు వచ్చిన అమౌంట్లో 3% అయితే లెస్ అవుతూ ఉంటుంది. కానీ కన్ఫామ్గా మన దగ్గర అయితే బిల్స్ కన్ఫామ్గా ఉండాలండి. నేను కొంత బాధపడుతూ అయితే ఈ గోల్డ్ సోల్డ్ అవుట్ చేసినప్పటికీ కూడా నాకైతే ఒక క్యాలిక్యులేషన్ ఉందండి. సో ఈ టైంలో నేను కనుక బిల్ పే చేయాలి అంటే నేను ఎక్కడో ఒక దగ్గర వస్తువు తనఖా పెట్టాలి. సో అక్కడ ఇంట్రెస్ట్ పే చేయాలి. అలానే ఈ ఆర్నమెంట్ కూడా నా హోల్డ్లో ఉండదు. సో అలాంటప్పుడు ఇంకా నా దగ్గర లేనప్పుడు ఇంకా నేను సోల్డ్ చేయడమే మంచిది అని నాకు అనిపించిందండి. అండ్ 1.5 మంత్లోనే ఇంత హ్యూజ్ డిఫరెన్స్ అయితే వచ్చింది కాబట్టి ఇటువంటి టైంలో నేను సోల్డ్ చేయడం చాలా మంచిది అని అనిపించిందండి.